హలో ఫ్రెండ్స్, నేను మీ గోల్డెన్ వంశీ, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్, మీకు వీడియో స్టార్టింగ్లోనే అర్థమైపోయి ఉంటుంది ఈ మోడల్ ఎంత బాగుంటుంది అనేది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి సెంటున్నర స్థలంలో కట్టిన హౌస్ మోడల్ ఫ్రెండ్స్. ఊరు వచ్చేసరికి బాపట్ల అండి. సో ఇక్కడ వచ్చేసరికి మోడల్స్ చాలా రకాల మోడల్స్ నేను ఇప్పటిదాకా మీకు నేను చూపించాను. అండ్ ఇదొక మరొక అద్భుతమైన మోడల్ అండి. అండ్ చాలా బాగుంటుంది, మీకు ఆల్రెడీ కూడా అర్థమైపోయి ఉంటుంది మీకు స్టార్టింగ్లో చూసారు కాబట్టి. అండ్ ఫ్రంట్ ఎలివేషన్ చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది ఎలివేషన్ అనేది ఉంది. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ ఇల్లంతా చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ స్టెప్స్ ముందు మీకు ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ స్టెప్స్ అనేది వీళ్ళు టైల్స్ అనేది పూర్తిగా టైల్స్ అనేది వేయడం జరిగిందండి. సో అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ఏదైతే ముందు వరండా ఉందో సో ఇక్కడంతా వాషింగ్ ఏరియా, అదేవిధంగా వీళ్ళు మొత్తం కూడా ఇక్కడ పైదా కూడా టైల్స్ అనేది వేసుకున్నారు. ఇంకా ఈ ఇంటి కొలతలు చెప్తాను చూడండి. పొడవు వచ్చేసరికి ముప్పై రెండు అడుగులు అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెడల్పు అనేది పద్దెనిమిదిన్నర అడుగులు అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ. అండ్ వీళ్ళు ఇచ్చిన పద్దెనిమిదిన్నర అడుగుల్లో వీళ్ళు ఒక అడుగు అనేది వీళ్ళు వదులుకోవడం జరిగిందండి. అండ్ ఈ ఇంటి ఫేసింగ్ వచ్చేసరికి పడమర ఫేసింగ్. అండ్ మీకు ఇక్కడ చూడండి ఫ్రంట్ ఏదైతే ఎలివేషన్ వాల్స్ ఉన్నాయో సో ఇవి వచ్చేసరికి వాల్ టైల్స్ అనేది చాలా బాగా వీళ్ళు చేయించుకున్నారు. అండ్ మీకు దర్వాజా కూడా నేను చూపిస్తాను. సో ఇది కొంచెం కాస్ట్లీగా ఉంటుందండి. సో మొత్తం మ్యాక్సిమం టేక్తోనే వీళ్ళు చేయించడం జరిగిందని చెప్పారు. సో మీకు మెయిన్ డోర్ అయితే అసలు చాలా అద్భుతంగా ఉంది. నాకు తెలిసి దీనికే వీళ్ళకి ఆల్మోస్ట్ యాభై నుంచి డెబ్బై వేల దాకా అమౌంట్ అనేది వీళ్ళకి కం ఖచ్చితంగా అయిపోయి ఉంటుందండి. సో మనం ఇంకా లోపలికి అనేది వెళ్దాం. లోపలికి వెళ్ళి అసలు ఏ విధంగా ఉందనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాను. అండ్ ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి హాల్ అండి. సో అసలు చాలా బాగుంది. అండ్ పైన మీకు సీలింగ్ చూపిస్తున్నాను చూడండి, అసలు సూపర్ కదా, చాలా బాగుంది. చాలా డిజైనింగ్ అనేది వీళ్ళు చాలా అద్భుతంగా చేయించుకున్నారు. అంటే పెయింటింగ్ కలర్స్ కూడా వేరే హెవీగా హెవీగా కలర్స్ వేయకుండా వైట్లోనే ఉంచి వాటికి సీలింగ్ లైట్స్ వేయడం వల్ల, అదేవిధంగా ఇంటికి ఫొటోస్, అదేవిధంగా కర్టన్స్, వీటన్నిటి వల్ల చాలా మంచి లుక్ అనేది వచ్చిందండి ఇంటికి అనేది. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ రియల్గా చూస్తున్నప్పుడైతే ఇల్లు అయితే చాలా అద్భుతంగా అనిపించింది. అండ్ ఫ్రెండ్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ప్రతి ఐటెం కూడా వీళ్ళు డెకరేషన్ చేస్తున్న ఐటెం ప్రతిదీ కూడా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు పడమర ఫేసింగ్ కాబట్టి ఇక్కడ కబోర్డ్స్ అనేది చేయించారు. అండ్ దీంట్లో వచ్చేసరికి మొత్తం కూడా బొమ్మలు అనేది పెట్టుకోవడం జరిగిందండి నా డెకరేషన్స్. అదేవిధంగా కృష్ణుడి బొమ్మ అది కూడా పెట్టుకోవడం జరిగింది. సో అవి కూడా చాలా బాగున్నాయి.
మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం కూడా నేను చూపిస్తున్నాను చూడండి. అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఒకసారి మనం కిచెన్ కూడా వెళ్దాం. కిచెన్ వెళ్ళి ఒకసారి కిచెన్ కూడా ఎలా ఉందని చూపిద్దాం. అంతకంటే ముందు మీకు ఒకసారి కింద ఫ్లోరింగ్ చూపిస్తున్నాను చూడండి. మార్బుల్స్ అనేది వీళ్ళు వేసుకోవడం జరిగింది. సో ఈ మార్బుల్స్ వల్ల హౌస్ అనేది చాలా కూల్గా ఉంటుంది. సమ్మర్లో కూడా కూల్గానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్ సింపుల్గా చిన్నగానే ఉంది. అండ్ పూజ గది కూడా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి పూజ గది పెట్టుకున్నారు. అండ్ కిచెన్ వచ్చేసరికి ఇదిగోండి, కిచెన్ వచ్చేసరికి ఎక్కువ కబోర్డ్స్ కాకుండా ఎక్కువ హడావుడి ఏం కాకోకుండా సింపుల్గానే చేయించుకున్నారు. అండ్ మీకు ఇంకా బెడ్రూమ్ అనేది చూపిస్తాను చూడండి. సో ఒకవేళ మనం ఇంకా బెడ్రూమ్కి అనేది వెళ్తున్నాము. సో ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అండి. సో బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. మీకు పైన నేను సీలింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు అదిరిపోయింది కదా. సో ఇది ఫ్రెండ్స్, ఈ హౌస్ అనేది వీళ్ళు స్టెప్స్ కింద బాత్రూమ్ అనేది పెట్టుకోలేదు, వీళ్ళు బ్యాక్ సైడ్ అనేది పెట్టుకున్నారు. సో ఇక్కడ బాపట్లు మ్యాక్సిమం అందరూ ఇలానే కట్టుకుంటారు. సో మీకు బ్యాక్ సైడ్ బాత్రూమ్ కూడా ఉంటుంది, నేను అది చూపిస్తాను చూడండి. ఇది మొత్తం కూడా ఫ్రంట్ వచ్చేసరికి వాషింగ్ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎక్కువ వీళ్ళు వచ్చేసరికి బ్యాక్ బ్యాక్ సైడ్ మాత్రం ఎక్కువ వాషింగ్ ఏరియాకి యూజ్ చేసుకుంటున్నారు. సో ఇది మొత్తం కూడా వాషింగ్ ఏరియాకే యూజ్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ కూడా వచ్చేసరికి వీళ్ళు ఏదైతే బాత్రూమ్కి మెయిన్ గోడకి మధ్య గ్యాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు బాత్రూమ్ చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. సింపుల్ గుడ్, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఈ
హౌస్ కంప్లీట్ అవ్వడానికి వీళ్ళకి ఆల్మోస్ట్ పద్దెనిమిదిన్నర లక్షల దాకా వీళ్ళకి అమౌంట్ అనేది అయిందని వీళ్ళు చెప్పడం జరిగిందండి. అంటే సెంటున్నర కాబట్టి మ్యాక్సిమం వీళ్ళు పెట్టిన ప్రతిదీ కూడా ఐటమ్స్ అన్నీ బాగున్నాయి కాబట్టి ప్రతిదీ కూడా కౌంట్ చేసుకుని వీళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. అండ్ ప్రైస్ కూడా ఖచ్చితంగా అవుతున్నాయి. కొంతమందికి తక్కువలో అవుతాయి, కొంతమందికి ఎక్కువలో కూడా అవుతాయి. సో మనం వాడే మెటీరియల్ని బట్టి, మనం ఎంచుకున్న ప్రోడక్ట్ని బట్టి అమౌంట్ అనేది ఎక్కువ అవుతుందండి. సో ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ మీకు పైన స్టేర్ అనేది చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అనేది చాలా విశాలంగా ఉంది. సో మీకు ఈ హౌస్ సైడ్ వ్యూ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అనేది కొట్టండి. ఈ వీడియోని కొంతమంది షేర్ చేయండి మీకు నచ్చిన వాళ్ళకి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోనండి. Thank you for watching this video friends.